ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరిది ధర్మం, ఎవరిది అధర్మం? ఈ కార్పొరేషన్ అధికారులు ఇంతేనా? ఇంకెంతమంది బలి కావాలి ఈ అధికారుల తీరుతో? ఇదేనా వీరి వృత్తి ధర్మం? బాధ్యత లేని పనులు చేయడమేలా, బ్రతుకులు ఛిద్రం చేయడమేలా? ఈ అన్యాయపు పనులకు మూల్యం చెల్లించాల్సిందెవరు? ఈ ఆకృత్యాల వెనుక నేతల ప్రమేయం ఉందా? అంతిమంగా ఎవరిని బలి చేస్తారు? ఇంకెన్నాళ్ళు ఈ దుర్మార్గం? ఏమిటి వెకిలి పనులు? ఈ ఇరువురి మధ్య నలిగిపోయేదెవరు? ఈ అవినీతి అధికారుల ధనదాహానికి ఇంకెంతమందిని బలి చేస్తారో మరి? ప్రజల రక్తాన్ని జలగల్లా ఓవైపు పీల్చుకు తింటూ కూడా ఇలాంటి పాడు పనులు చేయడం చూస్తే ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రజాస్వామ్యమా లేక రాక్షస రాజ్యంలో బ్రతుకుతున్నామా అన్న మీమాంసకు దారితీస్తున్నాయి. ఉద్యోగం రాకపోతే ఓ గోల, వస్తే అవినీతికి అలవాటు పడి అన్యాయపు పనులు పాల్పడుతూ అక్రమాలకు నిలయంగా మారుతూ అవినీతికి కేరాఫ్ అడ్రస్గా ఉంటూ అమాయక ప్రజల జీవితాలతో చెలగాటం ఆడే హక్కు ఎవరిచ్చారో ఈ దురాగత వ్యవస్థలో ఉన్న అవినీతి అధికారులకు? ఓవైపు ప్రజాధనాన్ని దోచుకుంటూ ప్రజల మాన ప్రాణాలతో ఆడుకునే హక్కు రాజ్యాంగంలో కల్పించలేదే వీరికి. భారత రాజ్యాంగంలో పేద ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడమని చెప్పిందే తప్ప పాడు పనులు చేయమని ఎక్కడే లేదే. ఈ ఆధునిక ప్రపంచంలో మనిషి మనుగడలో రోజు రోజు పరిణతి చెంది ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేయకుండా ప్రజా జీవితాన్ని అస్తవ్యస్తం చేసేలా తప్పుడు విధానాలు అవలంబిస్తున్న ఈ అధికార వ్యవస్థను చూసి నివ్వెరపోతున్నది ఈ పుడమి తల్లి. ఇలాంటి దుస్థితి బెజవాడ కార్పొరేషన్ పరిధిలో చోటు చేసుకోవడం దారుణం. ఇందుకు సంబంధించిన వివరాలు లెక్కెళితే కార్పొరేషన్ పరిధిలోని గుణదల ప్రాంతంలో one one three by three గల సర్వే నెంబర్లో దేవినేని శ్రీహరికి ఒక ఎకరం పదహారు సెంట్ల స్థలం ఉంది. అదే స్థలానికి ముందు వైపు ఎస్ఎల్వి నిర్మాణ సంస్థ ఓ బహుళ అంతస్తు నిర్మించి విక్రయాలు చేశారు, చేస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ అసలైన సమస్య మొదలైనది. బహుళ నిర్మాణాలు చేపట్టిన ఎస్ఎల్వి అధినేత తనకు ఉన్న ఖాళీ స్థలం కొంతమేర ఆక్రమించాడని ఆరోపణలు చేస్తూ అధికారుల చుట్టూ తిరిగి వేసారిపోయి ఆఖరికి కోర్టులను సైతం ఆశ్రయించి న్యాయ పోరాటం చేస్తున్నాడు. ఈ న్యాయ పోరాటంలో తనకు తన కుటుంబానికి కూడా ప్రమాదం ఉందని ఆరోపణలు చేస్తూ తన హక్కుల కోసం అలుపెని పోరాటం చేస్తూ ఇక అలసిపోయాను, తనకు న్యాయం దక్కుతుంది, అయితే ఆ న్యాయం అందేలోగా ఆక్రమణ జరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు దేవినేని శ్రీహరి. పోలీసులు, రెవెన్యూ, కార్పొరేషన్ అధికారులు అవినీతి అక్రమాల తప్పిదంతో తన ఆస్తి నష్టపోయే పరిస్థితి ఉందని శ్రీహరి ఆవేదన వెలిబుచ్చుతున్నాడు. అందులో భాగంగా సోమవారం శ్రీహరి ఖాళీ స్థలంలో మిషన్లతో గుంటలు తీయిస్తుంటే అక్కడ ఎస్ఎల్వి అధినేత వర్గానికి శ్రీహరి వర్గానికి మధ్య యుద్ధ వాతావరణమే జరుగుతున్న తీరు దర్శనమిచ్చింది. ముందస్తు సమాచారం మేరకు పోలీసు బందోబస్తు మధ్య పర్యవేక్షణ ఏర్పాట్లు చేశారు. అయితే ఈ వివాదంపై అక్కడ ఉన్న బిల్డింగ్ యజమానులు, ఎస్ఎల్వి అధినేతకు సంబంధించిన వారు శ్రీహరి వాదనను కొట్టిపారేస్తున్నారు. అన్ని అనుమతుల ప్రకారం నిర్మాణం చేపట్టారని, ఎక్కడ ఆక్రమణ జరగలేదని చెప్పుకొస్తున్నారు. అయితే ఎవరిది అన్యాయం, ఎవరిది న్యాయమని నిగ్గు తేల్చాల్సిన అధికారులు ఖచ్చితమైన విధి విధానాలు పాటించకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి దాపురించిందని అక్కడి వారు వాపోతున్నారు. మరి కార్పొరేషన్ అధికారులు ఎవరికి కొమ్ము కాస్తారో లేక నిజాన్ని నిర్భయంగా నిగ్గు తేల్చుతారో వేచి చూద్దాం. అక్కడి పరిస్థితిపై ప్రజల స్పందన, అక్కడి వారి స్పందన ఏంటో చూద్దాం.
నా పేరు శ్రీహరి అండ్ రైట్ now మనము గుణదలో ఉన్నాము, విజయవాడ. మాకు ఇక్కడ గుణదలలో R S number one one three by త్రీలో ఎకరము పదహారు సెంటు సైట్ ఉందండి. ఆ సైట్ కోసము నేను తిరగని చోటు లేదు, నాక్ చేయని డోర్ లేదు ఫర్ జస్టిస్. ల్యాండ్కి ఏంటి జస్టిస్ అంటారేమో, I mean, పక్కన I mean when you have a builder ఇంత హై హ్యాండెడ్నెస్ ఉండి అడ్మినిస్ట్రేషన్ని ఆయన ఏదో కనుసైగల్లో నడిపిస్తున్నాను నేను ఇది నా ఆర్గెన్స్లో ఆయన ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ని మేనేజ్ చేయడం జరిగింది, మా ల్యాండ్ని ఎంక్రోచ్ చేయడం జరిగింది. ఈరోజు I mean నేను ఈ ఈరోజు మా సిచ్యువేషన్ ఇల్లీగల్గా ఆయన గోడ కట్టేశాడు. గోడ కట్టేసి గారి దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తెచ్చుకున్నాను, విఎంసీ నుంచి డాక్యుమెంట్స్ తెచ్చుకున్నాను, రైట్ ఇన్ఫర్మేషన్ అసలు ఇవ్వనే ఇవ్వనండి, కానీ రైట్ ఇన్ఫర్మేషన్ కింద నేను అప్లై చేసి అక్కడి నుంచి కూడా తెచ్చుకున్నాను. అది కూడా ఫాలో అప్ చేసి మళ్ళీ first appellate authority, second appellate authority కూడా చేసి ఎస్కలేట్ చేసి you know I had to get those right information act కింద డాక్యుమెంట్స్. డిటీసీపీ దగ్గరికి వెళ్ళాను to get confirmation about the G O provisions. అంటే నేను మాట్లాడేది నాలో ఏమన్నా తప్పు ఉందా అనేది నేను క్లారిఫై చేసుకోవటానికి త్రీ ఫోర్ డిపార్ట్మెంట్స్ దగ్గర నుంచి నేను వెళ్ళాను. And I got all this. Today ఇంత ధైర్యంగా నేను వచ్చి మీ దగ్గర మాట్లాడుతున్నాను అంటే the two reasons అండి. First thing is I'm on the right side. The second thing is నాకు అన్యాయం జరిగింది. ఒక స్టేజ్ వరకు నేను ఫైట్ చేయగలను, బియాండ్ that చేయలేను. I don't know, my family is panicking. నేను విజయవాడలో ఒక్కనే ఉంటాను, my wife is panicking, ఏం జరిగిపోతుందో అని. For three days three days today is Holi. Today was the time I mean you know we had to spend time with my daughter and family Holi. ఈరోజు నేను ఈ సిచ్యువేషన్ ఇక్కడ ఉన్నాను అంటే నేను ఒక్కనే కాదండి, family is also suffering, panic. And దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? విఎంసీ కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ కాదా? ఎందుకు ఇంత ఎక్సెస్? శ్రీనివాసరాజు అంటే ఎందుకు అంత మోజు ఎవరికన్నా? దేనికి అసలు ఏంటి? I mean you know what is what is the what is the personal motive of Gunadala P S or the V M C? ఎందుకు విఎంసీ శ్రీనివాసరాజుకి, ఎస్ఎల్వి శ్రీనివాసరాజుకి అంత ఫేవర్ చేయాల్సిన, అవుట్ రైట్ ఫేవర్ చేయాల్సిన అవసరం ఏంటి? అది చూడండి సార్, అది just maybe you can just turn the camera. అది S L V Amaravati grand three project కడుతున్నారండి అటు పక్కన మెయిన్ రోడ్ మీద. దానికి ప్రాజెక్ట్ ప్లాన్ ఉందా అండి? దానికి అప్రూవల్ ఉందా? లేదు. దానికి రోడ్డు అసలు మెయిన్ రోడ్ ఉందో లేదో కూడా ఎవరికి తెలియదు. కానీ ఈ రోజు వరకు దానికి ప్లాన్ ప్లాన్ ఇచ్చారు, కానీ దాన్ని అప్రూవ్ చేయరు, కానీ ఆపరు. Look at the condition of that building today. అంటే అంత పెద్ద బిల్డింగ్ కట్టిన తర్వాత ఫ్లాట్ కొనుక్కునే వాళ్ళు వచ్చి కొనుక్కోరండి, కొనుక్కుంటారుగా. మరి రేపు మళ్ళీ ఇది క్యాన్సిల్ చేసినట్టు, ఈ ప్లాన్ క్యాన్సిల్ చేసినట్టు అది క్యాన్సిల్ చేస్తారా? అంటే ఎవరు ఎవరు జవాబుదారి? కొన్ని ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళకి ఎవరు జవాబుదారి? ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఒక ప్లాన్ ఇచ్చింది అంటే ఒక ధీమాతో కొనుక్కుంటారు. అంటే మీరు కొల్యూడ్ అయిపోయి మీరు అడ్డగోలుగా మీరు జీవో ప్రొవిజన్స్ని పక్కన పెట్టేసి మీరు ప్లాన్ కాపీస్ ఇచ్చేస్తే who is the sufferer? Flat కొనుక్కున్న వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఈ రోజు మేము మా సైట్లో మేము పని చేసుకుంటే పాపం ఫ్లాట్ ఓనర్స్ వచ్చేసి వాళ్ళు ఇబ్బంది పడిపోయి వాళ్ళు పాపం కంగారు పడిపోతున్నారు, ఏం జరిగిపోతుంది ఈ ఫ్లాట్స్కి, మేము కొనుక్కున్నామండి, మా ఆస్తులు ఏంటండి ఇలా తవ్వేస్తున్నారని. బట్ వాళ్ళందరికీ నేను సంజాయిషీ చెప్పుకోవాలా? వాళ్ళకి నేను ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయను? I will not be able to explain it to him.
This is the situation, sir. I don't know, sir. I mean you know ఈ రోజు తర్వాత మళ్ళీ I don't know, I mean you know police reaction ఎలా ఉంటుంది నా మీద, because you know I went I came to the media. నేను ఈరోజు ఇప్పుడు వేరే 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 దారి లేకుండా ఉంది. కోర్టులో we have filed the case that is pending. Justice వస్తుంది, but it will take some time. ఆ పేషెన్స్ మనకు ఉండాలి, కానీ ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది. So I I had to reach out to all your friends. మీరు వచ్చారు. I I really thank every one of you. I mean you know has come here. Me me time తీసుకున్నారు, busy time, election times, and and
ప్రధానంగా మీరు ఏ- ఏం డిమాండ్ చేస్తున్నారు?
sir, I I demand justice అండి. I I demand a fair fair and just follow the rules. Just follow the G O provisions. మీరు ఏం చేస్తారో చేయండి, బట్ జీవో ప్రావిజన్స్ ఫాలో అవ్వండి. Be neutral. I I don't want any favour from anybody అండి. మీరు న్యూట్రల్గా ఉండి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళు చేసుకున్నారంటే కనుక నాకు ఇష్యూనే ఉండదండి, because I'm not on the wrong side. I have done enough research. నేను ఇంత మాట్లాడుతున్నాను అంటే కనుక, see, I'm an educated guy అండి. I'm civil engineer myself. I've done my M S in U K. I've done I'm and I'm alumni of I I M Calcutta. నా నా ఎడ్యుకేషన్ నాకు నేర్పించిందండి, లీగల్ లీగల్ బౌండరీస్లోనే నేను ఫైట్ చేయాలి అనేది is my ఇదండి. Otherwise, I mean you know going and going beyond the legal boundaries and then you know taking law into my hands is not, I I I don't do that అండి.
అంటే మీరు మీ ల్యాండ్లోకి ఎంతవరకు వచ్చారని మీరు
సార్, ఆల్మోస్ట్ ఈ కాంపౌండ్ వాళ్ళు చూసారంటే ఐదు అడుగులు లోపలికి వచ్చేసారు సార్. ఐదు అడుగులు ఇంటూ వన్ ఫిఫ్టీ ఫీట్ అండి along the length. I can bet my life on it అండి. రేపు వచ్చి సార్ ఒక ఒక లేమన్, ఏమీ లేని మనిషి ఒక టేప్ పట్టుకుని ఆయన కొలిసాడంటే ఆ మూల నుంచి ఈ మూలకి కొలిస్తే విషయం బయటపడిపోతుందండి. It is five minutes job, but municipal corporation surveyor కానీ వీళ్ళ వరకు కానీ అసలు టైమే లేదు. అది కొలిసారంటే ఆయన ఎఫ్ఎన్బి రికార్డ్స్ ప్రకారం ఫోర్ ఎయిటీ ఫోర్ లింక్స్ అండి. అంటే three hundred and eighteen feet roughly, three twenty eight feet. Three hundred and twenty eight ఫీట్లో ఆయనకి ప్లాన్ కాపీ ఎలా వచ్చింది? ఆయన పర్మిషన్ పెట్టుకున్నాడు, తప్పు చేశాడు. ఈ తప్పుని మరి విఎంసీ వాళ్ళు ఎందుకు గ్రహించలేదు? ఎందుకు ఇచ్చారు ఆయనకి ఎక్సెస్ ల్యాండ్లో permission? This is a question. Today ఏముంది? Black and white. నేను టేప్ తీసుకుని కొలిసారంటే మీకు టెన్ ఫీట్ ఎక్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఏంటంటే బిల్డింగ్ కట్టాడు, బిల్డింగ్ పక్కన ట్వంటీ ఫీట్ సెట్ బ్యాక్ ఉండాలి. అది లేకపోతే ఆయనకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రాదు. కాబట్టి దౌర్జన్యంగా కాంపౌండ్ వాల్ కడుతున్నాడు. ఈ కాంపౌండ్ వాల్ కడతాడు, within ten days fifteen days he might go for the occupancy certificate, తీసుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత మేము పాపం ఫ్లాట్ ఓనర్స్, ఇండివిజువల్ ఫ్లాట్ కొట్టుకున్న వాళ్ళు, మేము సివిల్ కేసులో పడి నలిగిపోతాం. గోడ కట్టేశాడు అండ్ బిజినెస్ చేసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. సో బిజినెస్ చేయొచ్చండి, but you know you have to be ethical in business. Business man doesn't have to be unethical. There are there are there are good ways of doing business also. ఇంత అరాచకము, ఇంత ఇది, I don't understand. But I I only demand justice and neutrality from all the departments, I mean, who are involved అండి. I I've knocked on every door. Sub collector గారు, I mean you know Bhavani Shankar గారు, we assured that you know he will he will conduct, he will get the survey done by mandal surveyor. But M R O not mandal surveyor గారు కూడా, I I can take the name అండి, ప్రసాద్ నాయక్ గారు వచ్చారు. ఆయన మరీ అడ్డగోలుగా చేశారు.
And he left the he left the survey incomplete. ఈ ఆఫీస్కి వెళ్ళిపోయి ఆయన రిపోర్ట్ రాసి ఇచ్చారు ఆయన. అండ్ అది కూడా నా నాకు ఇవ్వకపోతే నేను మళ్ళీ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను అప్లై చేసుకుని అది తెచ్చుకోవాల్సి వచ్చింది. So this is the condition. ఇంత high handedness, I mean you know and he claims he has all the political people in his own pocket. I don't know, I don't want to take names, ఎందుకంటే it's only I'm only guessing అండి, మాట్లాడలేను నేను. That's it. And I I demand justice, please. You know I expect, I mean, at least, I mean, compassion అన్న చూపించాలండి. I mean you know at least I expect ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, I mean you know ఆ compassion, I mean, if they sympathize with me, I mean you know I think more than happy. I will fight my battles. నేను చూస్తాను, I will fight to the extent possible, till the end I will fight అండి. Thank you. C I గారు డైరెక్ట్గా ఫోన్లో ఉండి బెదిరిస్తున్నారండి. జేసీబీ జేసీబీ వర్కర్స్ వీళ్ళందరూ పనిచేస్తుంటే ఆయనకి ఏంటి ఇంత ఇంట్రెస్ట్? కానిస్టేబుల్ ఎందుకు సిఐ గారు ఫోన్లో ఉన్నారని చెప్పి ఫోన్ చేసి ఒక బండిని పంపించారు బెదిరించి. ఏంటి ఆయనకి, వాసిరెడ్డి శ్రీనివాస్ గారికి ఏంటి ఇక్కడ పర్సనల్ ఇంట్రెస్ట్? ఒక సివిల్ మ్యాటర్లో నా సైట్లో నేను పని చేయించుకునేటప్పుడు ఆయన ఎందుకు బెదిరిస్తున్నాడు? దేనికి గుణదల పోలీస్ ఎందుకు వచ్చారు వాళ్ళు? కానిస్టేబుల్స్కి ఇక్కడ సివిల్ మ్యాటర్లో ఏంటి సంబంధం? ఎస్ఐ వెంకటరావు గారు ఎందుకు వచ్చారు? కానిస్టేబుల్స్ ఎందుకు వచ్చారు? Why did they come? దేనికి వచ్చారండి?
వాళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి వచ్చామంటున్నారు సార్.
ఏంటండి
అంటే ఇక్కడ వార్ జరుగుతుందని చెప్పని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చామన్నారు.
మరి నిన్న నిన్న లేదండి వారు, మొన్న లేదా? అంటే మేం కాదా? అంటే కంప్లైంట్ చేయటానికి వచ్చిన వాడిని విక్టిమ్ని నువ్వు బెదిరిస్తావా? అంటే విక్టిమ్ మీద అరాచకం చేస్తారా?
ఎంత కొమ్ము కాస్తారండి? Some ethics ఏమీ లేకుండా ఇంత దౌర్జన్యంగా, I mean you know ఏం దేనికి what what జీవితాలు బాగుపడిపోతే ఎవడమన్నా చేస్తే, ఇది చేస్తే, ఒకళ్ళు సపోర్ట్ చేస్తే ఎవరి జీవితంలో ఎంత ఏం తేడా వస్తుందండి? Probably I mean it is just a matter of seventy lakhs for me అండి. It is not that you know I'm some ఐరగైరా fellow. డెబ్బై లక్షలు కాదు, డెబ్బై రూపాయలన్నా I will fight for my right. ఐదు సెంట్లు తీసుకుంటున్నాడు దౌర్జన్యంగా. అంటే పోలీసులు అప్ప చెప్తారా? ఆయన నా డబ్బు తీసుకుని వేరే వాళ్ళు పంచుతాడా? డిపార్ట్మెంట్లు అన్నిటికీ ఎన్ని లొసుగులు ఉన్నాయండి బిల్డింగ్లో? ఎన్ని లొసుగులు ఉన్నాయి? బిఎంసీ పడుకున్నారా? తీయమని చెప్పండి, అన్ని అన్ని బయటకు వస్తాయి. టేప్ తీసుకుని కొలిసే కొలిసే ధైర్యం లేదు. సబ్ స్టాఫ్ వస్తే పాపం సచివాలయం నుంచి ఎంప్లాయీస్ వస్తే బూతులు తిడతాడు శ్రీనివాసరాజు, బెదిరిస్తాడు. ఎందుకు? పై అధికారులు అండ ఉంది కాబట్టి.
ఈ రకంగా ఘర్షణలు ఇది మనకి విజయవాడలో గతంలో ఘర్షణలు జరిగినాయి, అవన్నీ సమస్య పోయాయి అనుకునేటప్పుడు ఇట్లాంటివి తీసుకొచ్చి ఈ రకమైన ఘర్షణ వాతావరణాన్ని కూరుకోవటం అంటే చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఒకటే చెప్తున్నా, పోలీసు వారికి కానీ, కార్పొరేషన్ వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ, అటు శ్రీనివాసరాజు గారు కానీ, ఇటు శ్రీహరి గారు కానీ, ఇట్లాంటి వాళ్ళని ఏదైనా పేచీలు ఉన్నప్పుడు కూర్చోబెట్టి సామరస్యంగా పరిష్కారం చేసి ఘర్షణలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అన్ని డిపార్ట్మెంట్ల మీద ఉంది. ఆ రకంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. మొట్టమొదట మేము ఈ స్థలాలు కొన్నప్పుడు ఇక్కడ ఒక బిల్డింగ్ లేదు. తర్వాత నేను అక్కడ నెక్స్ట్ జెన్ సుబ్రహ్మణ్యం గారు, దేవినేని శ్రీహరి గారు కలిసి ఆ మెయిన్ రోడ్ నుంచి ఈ లోపలికి రోడ్డు ఫామ్ చేయటం, ఆ తర్వాత ఈ డెవలప్మెంట్ జరగటం జరుగుతుంది. మొట్టమొదటగా వచ్చింది బిల్డర్గా ఈ శ్రీనివాసరాజు గారు, ఎస్ఎల్వి బిల్డర్ శ్రీనివాసరాజు గారు రావటం. ఈ ఎస్ఎల్వి ఫేస్ వన్లో అమరావతి గ్రాండ్ వన్లో మా ల్యాండ్ కూడా ఒక ఎకరం ఉంటే టవర్ కింద పోగా ఒక అరవై సెంట్లు ఉంటే అది కూడా డెవలప్మెంట్కి అడగటం. ఆ తర్వాత మా పక్కన ఉన్నటువంటి ల్యాండ్ ఓనర్స్తో కూడా మాట్లాడి చేసి ఫస్ట్ ఫేస్ వన్ కింద నాలుగు ఎకరాలు, సుమారుగా నాలుగు ఎకరాలు అవటం, ఫేస్ వన్ కట్టడం జరిగింది. తర్వాత ఈ వెనక ల్యాండ్ ఓనర్స్ది కూడా ఇస్తే నేను కడతాను అని అంటే ఆ ల్యాండ్ ఓనర్స్ని పిలిపించి వాళ్ళకు కూడా మాట్లాడి ఎట్లాగే ఇచ్చాం కాబట్టి వెనక కూడా మీకు ఇస్తే మీకు బెనిఫిట్ జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇచ్చిన దాని మీద ఫేజ్ టూకి ఇది అవ్వటం, ఫేజ్ టూ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోడ్డు ఫేసింగ్లో ఉన్నటువంటి మా ల్యాండ్ ఇది మా పర్మిషన్ లేకుండా ఆయన రోడ్డు ఫామ్ చేయటం, తర్వాత కొంచెం దౌర్జన్యంగా అర్ధరాత్రి పూట రోడ్డు పోయటం కానీ, తర్వాత ఇదేంటి మా ల్యాండ్లో ఇట్లా ఇది చేసి ఇది చేస్తున్నారని అంటే మాకు పర్మిషన్ ఉందని చెప్పేసి అడ్డగోలుతనంగా వాదించి ఇది చేసిన దాని మీద మేము కోర్టుకు వెళ్ళటం, కోర్టుకు వెళ్ళి ఆ రోడ్డు పోసిన దాంట్లో మీరు చూస్తే అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, మా రోడ్డు వరకు మా సైటు వరకు ఆ రోడ్డు తీసేయటం జరిగిందండి. ఏది ఏమైనా సరే పక్కన వాళ్ళతో ఘర్షణ లేకుండా ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుని ఒక పరిష్కారం చేసుకుని మంచి సరుద్భావ వాతావరణంలో పయనించాలి. కానీ ప్రతి ఒక్కదానికి ఈ రకంగా పేచీ పెట్టడం, ఎందుకంటే ఎవరైనా కష్టపడే రూపాయి సంపాదించుకునేది. ఇప్పుడు ఇక్కడ ఈ శ్రీ శ్రీహరి గారి స్థలంలో విస్తీర్ణం తగ్గిందని చెప్పేసి సర్వే డిపార్ట్మెంట్కి, రెవెన్యూ వాళ్ళకి, పోలీసు వారికి అందరికీ తెలియజేసిన అక్కడ సర్వే చేయకుండా సుమారు
రావడానికి పోలీస్కి ఏం అవుతుందండి? This is civil matter. ఇక్కడ ఏమి జరగలేదు, ఏం గొడవ జరగలేదు. మరి ఎందుకు వస్తారు మా కానిస్టేబుల్ మా సైట్లోకి? Why is stepping into my property? ఏమైనా సర్చ్ వారెంట్ ఉందా వాళ్ళకి? సర్చ్ వారెంట్ ఉందా? ఎందుకు వచ్చారు సైట్లోకి? ఎందుకు జేసీబీ డ్రైవర్లు ఎందుకు బెదిరిస్తున్నారు? ఏంటానికి ఫోన్లో ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు ఫోన్లో బెదిరించేది? ఈయన అడుగుతానేమో మా సీఆర్ గారు, సీఏ గారు మాట్లాడుతున్నారు. సీఏ గారు మాట్లాడతారా, ఇంకెవరైనా మాట్లాడతారా? అసలు పోలీస్కి మా సైట్లో అడుగు పెడతాకి రైట్ ఏంటి? ఏంటి రైట్ అది సివిల్ మ్యాటర్లో? అంటే ఎలక్షన్ కోడ్ ఉంది, ఎవరు మాట్లాడరన్నా? I will take this matter to the chief election officer Meena sir. ఇంత దౌర్జన్యమా? దేనికి పోలీసులు యూనిఫామ్ వేసుకుని బెదిరిస్తారా? వాళ్ళకి అందరూ ఒకటే ఒకటే ఉండాలి. అంటే పోలీ A P police state department, not Srinivas Raju private security guard. ఆ సైట్లోకి ఎందుకు వచ్చాడు ఆయన అసలు? నేను ఏమైనా తప్పు చేస్తే నన్ను తీసుకెళ్ళండి. ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి ఏమీ లేకుండా వచ్చేస్తారు వాళ్ళు. Why should they step into my property? You tell me. I mean, somebody has to answer. Sir, ఇంకేమన్నా నా మీద కంప్లైంట్ ఉందా? ఆ సైట్లోకి ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారండి? ఒక ప్రైవేట్ ప్రాపర్టీ నా ప్రైవేట్ ప్రాపర్టీ నా ప్రైవేట్ ప్రాపర్టీలోకి మీరు ఎందుకు వచ్చారు? ఎందుకు అడుగు పెట్టారు సార్? ఆమె ఎందుకు అడుగు పెట్టారు?
గొడవ జరుగుతుందని జరుగుతుందని ప్రివెంటివ్
గొడవ జరిగిందా? ఆ జరుగుతుందంటే కనుక సార్ నా కోసం మీరు సంవత్సరం అంతా కూర్చోాలి ఇక్కడ, సంవత్సరం అంతా కూర్చోవాల్సింది. ఏ ఈరోజు ఎందుకు వచ్చారు? ఈరోజు ఎందుకు వచ్చారు సార్?
ప్రివెంటివ్ అండి, గొడవ జరగకుండా.
సార్ ఈరోజు ఏది ఎవరు వచ్చారు? నేను పిలిచినప్పుడు ఎవరైనా వచ్చాడా? ఎవరు రాలా. ఈరోజు మా సైట్లో మీరు ఎందుకు వచ్చారు? ఎందుకు బెదిరిస్తున్నారు లేబర్ని?
ఎవరిని బెదిరించలేదు, గొడవ జరుగుతుందనే ఉద్దేశంతో వచ్చాం.
బెదిరించారు, బెదిరించారు సార్, బెదిరించారు, బెదిరించారు. నేను మిమ్మల్ని అనట్లా, మిమ్మల్ని ఎవరో ప్రెషరైజ్ చేస్తున్నారు, మీరు చేస్తున్నారు. మరి మీరు ఎందుకు వచ్చారో నేను అడుగుతున్నాను. ఇటువే ప్రైవేట్ ప్రాపర్టీ టుడే Gurazala P S లోపలికి రావాల్సిన అవసరం ఏంటి? ఏంటి అవసరం?
గొడవ జరగకుండా అంటే మీరు మీరు మీ పని మీరు చేసుకోండి. మీ పనికి ఎవరు ఆపట్లేదు కదా, మీ పని ఆపట్లేదు కదా, మీ పని మీరు చేసుకోండి, మీ పని ఆపట్లేదు కదా.
లోపల ఎందుకు వచ్చారని అడుగుతున్నా. మీ ఏది ఒకసారి పొద్దున ఆపటాకే వచ్చారు. మా సీఏ గారు పర్మిషన్ ఇచ్చారా అని అడిగానంటే ఎవరో పర్మిషన్ చేసుకో పని చేసుకోవటానికి.
ఎవరా మాటలు నేను పర్మిషన్ ఎందుకు చెప్తారండి మరి?
ఇంటికి దాకా వచ్చిన వాళ్ళని బెదిరియటం, వాళ్ళని తీసుకెళ్ళి జీపులు ఎక్కించి తీసుకెళ్ళటం, ఇవన్నీ అయిపోయాయి. Those days will change.
అది ఎక్కి చూపించండి, అది ఎక్కి చూపించండి సార్ అవతల. అదే చెప్తాను.
ఇక్కడ చూడండి, కింద చూడండి.
అంటే మీది ఎంతవరకు అండి?
మాది ఇంత అడుగు అక్కడ హద్దులు ఉన్నాయి చూడండి, రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు ఉన్నంత వరకు మాయి,
ఉమ్, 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 ఉమ్. ఓకే.
రాళ్ళు ఉన్నంత వరకు మాయి అండి.
ఇప్పుడు ఆయన ఐదు ఐదు అడుగులు అన్నారు కదా, ఐదు అడుగులు అన్నారు కదా.
ఆయన మాత్రమే, ఆ రాళ్ళు కూడా ఆయన మాత్రమే. ఐదు అడుగులు ఆడుంది, మేము ఆక్యుపై చేసింది ఆడ. వాళ్ళ హద్దు వరకే, రాయి వరకే వాళ్ళ హద్దు.
ఉమ్.
చెప్పండి చెప్పమంటారండి.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత సఫర్ అయ్యేది వీళ్ళే. ఇంత ఇంత న్యాయ పోరాటం చేస్తున్నారు. ఒక్క ఒక్క రవ్వంత సపోర్ట్ ఉందా సార్ మీ దగ్గర? ఒక్క రవ్వంత సపోర్ట్ ఉందా?
కన్సర్న్ అథారిటీకి మీరు వెళ్ళాలండి.
ఒక్క రవ్వంత సపోర్ట్ ఉందా గుణదల పిఎస్ నుంచి?
కన్సర్న్ అథారిటీ లైబుల్ అవుతారు.
కన్సర్న్ కన్సర్న్ అథారిటీ అయితే you are not the concerned authority to step into my property and then you know create a ruckus today.
కన్సర్న్ authority గొడవ జరగకుండా ఏంటి, గొడవ జరగకుండా ఉండేదానికి మేము అది కన్స్ట్రక్షన్ కరెక్ట్, కన్స్ట్రక్షన్ కరెక్ట్ ఏంటి, కన్స్ట్రక్షన్ జరిగేది కరెక్టా?
నా గొడవ జరగకుండా ఉండడానికి గొడవ జరిగినప్పుడు సార్ ఒక్క నిమిషం అండి సార్, మీ సిఐ సార్ మీ సిఐ ఒక్క నిమిషం, మీ సిఐ గారు అన్న చెప్తా, నేను నేను ప్రొటెక్షన్ అడిగితే సార్ గొడవ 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 జరుగుతుందేమో అని చెప్పి రమ్మంటే నీకు కోర్టు ఆర్డర్ ఉందా ప్రొటెక్షన్ అని అడిగాడు ఆయన.
ఒక్క నిమిషం. కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేసేది రాంగ్ రైట్ అనేది కన్సర్న్ అథారిటీ.
అడగండి అదే క్వశ్చన్. నీకు ఇచ్చారా కోర్టు ఆర్డర్ ఉందా? నా ప్రాపర్టీలో రాలే. Do you have a court order? నా దగ్గర నా దగ్గర రావకూడదు.
ప్రాపర్టీలోకి రావద్దండి.
Private property no, don't teach me law.
ఇంట్లో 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 ఇది ఓపెన్ ఏరియా అండి, ఓపెన్ ప్లేస్ ఇది.
You don't have a right to step into private property civil matter లో. ఓపెన్ నా ప్రాపర్టీ, ఓపెన్ ప్లేస్ లో ఇష్టం కాదు సార్, ఎవరిది ఇష్టం కాదు.
ఓపెన్ ప్లేస్ లోకి రావద్దు.
I own this property, this is not a government road. ఆ గవర్నమెంట్ రోడ్ మీద ఆడ పెట్టాడు, అది ఆపండి ముందు. ఆ గవర్నమెంట్ రోడ్ అని చెప్పి క్లెయిమ్ చేసి అక్కడ పెట్టాడు చూడండి, అది ఆపండి ముందు. మీరు యూనిఫామ్ వేసుకున్నారు sir, you have all the power to do it. ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? ఇలా చూడండి, ఎందుకు చేయలేకపోతున్నారు?
బాబు వెళ్ళండి.
నేను ఒక్కళ్ళు కొత్తగా ట్రాన్స్ఫర్ అయిపోయి వచ్చేసి అరాచకం అరాచకం చేసేస్తే అయిపోయిందా సార్? మిమ్మల్ని కాదు సార్, సార్ మా సైట్లో మేము ఉన్నాం, ఎవ్రీబడి will stay here.
మిమ్మల్ని కాదు. ఏ బాబు మీరు ఎవరండి?
మా నా మనుషులే, నా చుట్టాలు సార్.
ఏ బాబు ఎస్ఎల్ మీరు వెళ్ళండి, వెళ్ళండి.
నా పేరు జయవర్ధను. శ్రీహరి గారి పక్కన మాదే సరిహద్దు. ఆయనకి లీగల్గా సర్వే చేసి ఆయనకి అప్పచెప్పాము. ల్యా మా బిల్డర్కి కూడా అప్పచెప్పాము ల్యాండ్. ఆయన పక్కన గొయ్యి తవ్వి మమ్మల్ని ఇబ్బంది పడుతున్నాడు.
మీది ల్యాండ్ ఎన్ని ఎకరాల దగ్గర?
మాది ఒక అర ఎకరం అండి పక్కన.
అంటే ఆయన అభియోగం ఏంటంటే మా దాంట్లోకి ఐదు అడుగులు వచ్చేసి కట్టారు.
ఆయనకి ఇంకా ఒక అడుగు వదిలేసి ఇచ్చామండి సైటు. పక్కన ఏదైనా డిగ్గింగ్ చేసేటప్పుడు పక్కన కన్స్ట్రక్షన్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని తవ్వుకోవాలి. ఆయన ఏదో పడుగు పది అడుగుల పైన తవ్వుతున్నాడు, అది గోడకు ఆనుకొని. రేపొద్దున గోడ పడిపోయి ప్రాబ్లం కూడా అవుతుంది. అది
అంటే నా పర్మిషన్ లేకుండా వాళ్ళు అక్రమంగా గోడ కట్టేశారు, దాని మూలంగానే నా వర్క్ చేసుకుంటున్నాను నేను. ఏ పోలీసులు వీళ్ళంతా సపోర్ట్ ఉండి వాళ్ళకి అండదండలుగా ఉండి కట్టిస్తా ఉన్నారు.
ఏదైనా ఉండి లీగల్గా వెళ్ళమనండి, ఆయన అభ్యంతరం ఏం లేదు.
దీనికి సంబంధించిన బ్లూ ప్రింట్ ఉందండి?
ఏదండి?
బ్లూ ప్రింట్
అన్నీ బిల్డర్ అడిగితే అన్నీ ఇస్తారండి.
ఇప్పుడు మీ ల్యాండ్ సంబంధించిన.
అన్నీ ఉన్నాయండి.
ఇష్యూకు మెయిన్ కారణం ఏంటి? ఎందుకు ఈ అలిగేషన్ జరుగుతూ ఉంది?
ఈ ఎలిగేషన్ కారణం మా మా సరిహద్దు శ్రీహరి గారండి. వాళ్ళకి మాకు సరిహద్దు ఉంది ఇక్కడ. ఆల్రెడీ ఒక రెండు సంవత్సరాల క్రితమే రెండు మూడు సార్లు డిస్ట్రిక్ట్ సర్వేర్లు వచ్చి సర్వే చేశారు. సర్వే రాళ్ళు పోతారు, వాళ్ళు మాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. మా సరిహద్దు నికరం చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. తర్వాత మా మా ప్లాన్ ప్రకారం మేము గోడ కట్టుకుంటున్నాం, గోడ కట్టేసుకున్నాం కూడా. ఆయన ఉద్దేశి ఆయన వచ్చేసి దురుద్దేశపూర్వకంగా మా గోడ పడిపోయేలాగా పక్క నుంచి తన ఎర్త్ చేస్తున్నారు. అతను కూడా ఎటువంటి పర్మిషన్ లేదు. ఎటువంటి పర్మిషన్ లేకుండా ఆయన గోడ మా గోడ ఉద్దేశపూర్వకంగా పడగొట్టే విధంగా ఆయన ఇక్కడ అక్రమాలు చేయడం జరుగుతుంది.
అంటే కాదు, ఎందుకు ఈ వివాదాన్ని కరెక్ట్గా ప్లాన్ ఇచ్చేటప్పుడు ఉంటుంది కదా, మీ బిల్డర్ కావచ్చు ఎవరైనా ఆయన కానీ అట్లా చేయడానికి లేదు కదా.
మా ప్లాన్ ప్రకారం మేము ప్రొసీజర్ అవుతున్నాం, మేము చేసుకున్నాం అలాగా. అదే ఆయన కాదంటున్నారు. ఆయన కంప్లైంట్ పెట్టుకోమని చెప్పాం. పెట్టుకున్న తర్వాత కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, దాన్ని రెండు మూడు సార్లు సర్వే చేశారు, సర్వే వాళ్ళు పోతారు, అన్నీ మాకు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మేము గోడ కట్టుకున్నాం.
ఒరిజినల్ ఎక్స్టెంట్ ఎఫ్ఎంబిలో ఉంటుంది కదా.
ఉంటుంది.
ఎఫ్ఎంబి ప్ర ఎఫ్ఎంబి ప్రకారం ఆల్రెడీ సర్వే surveyor గవర్నమెంట్ సర్వేర్ వచ్చే చేసిన తర్వాతే ఆ క్లారిటీ ఇచ్చారు సార్.
ఎఫ్ఎంబి ప్రకారం నాలుగు
ఇచ్చిన తర్వాత కూడా ఆ బౌండరీ వాళ్ళు ఆల్రెడీ పోల్స్ పాతుకున్నారు. అది వదిలి అది వదిలేసి కూడా మేము మాకు సెట్ బ్యాక్ సరిపోతుందన్న ఉద్దేశంతో వన్ అండ్ హాఫ్ ఫీట్ యువతలకే కట్టాం.
మేము కట్టే గోడ కూడా అడుగు ఒక ఒక ఫీట్ వదిలేసే గోడ కడుతున్నాం.
మీరు ఆల్రెడీ పాతుకో
అది
ఐదు అడుగులు మాది
మీరు ఆ బౌండరీ రాయి
కాదు కాదు కాదు
ఆక్యుపై చేశారు.
కూడా చూడొచ్చు మీరు.
కాదు అక్కడ ఇక్కడ విషయం ఏంటంటే మీకు ప్లాన్ ఇచ్చి మళ్ళీ క్యాన్సిల్ చేశారంటున్నారు, నిజమేనా?
లేదండి
మీకు ఒకసారి ప్లాన్ ఇచ్చి మళ్ళీ క్యాన్సిల్ చేశారంటున్నారు.
సార్, ప్లాన్ ఇవ్వడం క్యాన్సిల్ చేయడం అనేది అవన్నీ సెకండరీ. అది మాకు స్టిల్ ప్లాన్ ఉంది, ప్లాన్ ప్రకారం మేము చేసాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్లాన్ ఇచ్చి క్యాన్సిల్ చేశారా లేదా?
క్యాన్సిల్ చేయడం కారణం దానికి షార్ట్ ఫాల్స్ ఉంటాయండి, అవన్నీ మేము అధిగ అధిగమిస్తాం. అవి ఆపుతారు అది
ఫస్ట్ మీట్ కదా
దాన్ని. సరే, అదే దానికి క్యాన్సిల్ అంటారు, షార్ట్ ఫాల్ అంటారు. దాంట్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బంది ఉండడం వల్ల అవి మేము రెక్టిఫై చేసాం. గవర్నమెంట్కి డిపార్ట్మెంట్కి రెక్టిఫై చేసిన తర్వాత మా ప్లాన్ మాకు అప్రూవ్ చేశారండి. దాన్ని ప్లాన్ ఆపడం కాదు, అది ఆ ప్లాన్ ప్రజెంట్ స్టిల్ plan ప్రకారం మేము చేసుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ ప్లాన్ ప్రజెంట్ ప్లాన్
ప్లాన్ ఆపడం అనేది కాదు, అది షార్ట్ ఫాల్. అది ప్రతి డిపార్ట్మెంట్లోనే ఇటువంటివి ఉంటూ ఉంటాయి, అవి మేము ఓవర్కమ్ చేసుకుని వెళ్తూ ఉంటాం.
మాకు రెండు వైపులా ఐదు సెంట్లు ఐదు సెంట్లు ఐదు ఐదు అడుగులు ఐదు అడుగులు ఆక్యుపై చేసి గోడ కట్టారు అని చెప్పేసి ఆయన
ఐదు అడుగులు
ఆ ఎఫ్ఎంఈ ప్రకారం, మా డాక్యుమెంట్ ప్రకారం, ఆయన డాక్యుమెంట్ ప్రకారం మూడు సార్లు డిస్ట్రిక్ట్ సర్వేలు వచ్చి సర్వే చేశారు. ఒకవేళ అప్పుడే అబ్జెక్షన్ చేయాల్సింది ఆయన, వాళ్ళు ఉన్నప్పుడే అబ్జెక్షన్ చేయాలి. వాళ్ళు డ్రోన్తో షూట్ చేసుకున్నారు, అన్ని పక్కగా సర్వే చేశారు, అది కాదంటున్నాడు ఆయన.
అంటే ఇది గతంలో ఆ, ఒకసారి జరిగింది, అప్పుడు అటువైపు గోడ కట్టారు.
సార్ ఇప్పుడు జరిగిన సర్వే నాలుగు సార్లు ఐదు సార్లు జరిగింది. దాని ప్రకారం సరిహద్దు రాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మీరు స్టిల్ సరిహద్దు కూడా చూసుకోండి. మీరు సరిహద్దు కా సరిహద్దు కాకపోతే అని ఊరుకోడు కదా.
సరిహద్దు రాళ్ళు ఉన్నాయి సార్.
సరిహద్దు ప్రకారం వెనకాల కూడా పోల్స్ ఉన్నాయి. పోల్స్ వదిలేసి మేము అడుగు వదిలిపెట్టి మా స్థలాన్ని వదిలిపెట్టి మేము గోడ కట్టుకున్నాం. స్టిల్ మీరు సరిహద్దులు కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ సర్వేసే దీన్ని మూడు సార్లు సర్వే చేయడం జరిగింది. ఆయన కూడా లెటర్లు ఇచ్చారు, ఇది పక్కగా ఉంది, దీనివల్ల అబ్జెక్షన్ లేదు. ఇది ఆయన ఎలిగేషన్ ఏమంటే ఉండొచ్చు, ఆయన డిపార్ట్మెంట్గా ఆయన చూసుకోవాలి, మాకు సంబంధం లేదు.